ఏ తండ్రికైనా జీవితంలో ఒక కల ఉంటుంది, తన కొడుకు పెళ్లి తన కళ్ల ముందు జరగాలని, పెళ్లి తర్వాత మనవరాళ్లతో మనవళ్లతో ఆడుకుంటూ జీవితం గడిపేయాలని. కానీ ఆ కోరిక తీరకముందే ఓ తండ్రి అనంత లోకాలకు వెళ్ళిపోయాడు. దీంతో ఆ కొడుక్కి తీరని వేదన మిగిల్చింది. తన తండ్రి కళ్ల ముందు తన పెళ్లి జరగలేదని ఒక నిర్ణయం తీసుకున్నాడు ఆ కొడుకు. ఎక్కడా లేని విధంగా తన తండ్రి మృతదేహం ఎదుటే తన ప్రియురాలి మెడలో తాళి కట్టాడు ఆ యువకుడు. ఈ విచిత్ర ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. తమిళనాడు రాష్ట్రం విరుదాచలం సమీపంలోని కవన్నై గ్రామానికి చెందిన సెల్వరాజ్ అనే రిటైర్డ్ రైల్వే ఉద్యోగికి ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు అప్పు లా చదువుతున్నాడు. ఆ చదువుల మధ్య డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న విజయశాంతితో ప్రేమలో పడ్డాడు. ఆ ప్రేమ వ్యవహారం క్రమంగా పెద్దల దాకా వెళ్ళింది. అయితే అందరూ అంగీకరించి పెళ్లికి ఏర్పాట్లు మొదలయ్యేలోపే అనుకోని విషాదం జరిగింది. సెల్వరాజ్ ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించింది. డాక్టర్స్ ఎంత ప్రయత్నించినా బ్రతికించలేకపోయారు. ఇక బుధవారం రాత్రి సెల్వరాజ్ తుదిశ్వాస విడిచారు. కుటుంబం శోక సంద్రంలో మునిగిపోయింది. అందరూ అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నప్పుడు అప్పు ఒక్కసారిగా ఒక అనూహ్యమైన నిర్ణయం తీసుకున్నాడు. తండ్రి తన పెళ్లి చూడలేకపోయాడని అప్పు తన తండ్రి మృతదేహం ముందే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే తన ప్రియురాలు విజయశాంతిని పిలిపించి తండ్రి మృతదేహం ముందే తన మెడలో తాళి కట్టి ఆమెను భార్యగా చేసుకున్నాడు ఆ యువకుడు. అయితే ఈ పెళ్లికి అప్పు తల్లి, కొందరు గ్రామస్తులు హాజరయ్యి ఆశీర్వదించారు. కానీ వధువు తరపున మాత్రం ఎవరూ హాజరు కాలేదు. వివాహం ముగిసిన తర్వాత అప్పు తండ్రి మృతదేహాన్ని శ్మశాన వాటికకు తీసుకెళ్లి అంత్యక్రియలు పూర్తి చేశారు. జీవితంలో తీపి చేదు రెండు ఒకే రోజు చూడటం మేబీ ఇదే కావచ్చు. ఇక ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎవరికైనా ఈ సంఘటన చూసిన వెంటనే కంట్లో కన్నీళ్లు వచ్చేసాయంటే అతిశయోక్తి కాదు. కొంతమంది ఈ నిర్ణయాన్ని ప్రశంసిస్తూ ఉంటే మరికొంతమంది ఏమో విమర్శలు గుప్పిస్తున్నారు. కానీ ప్రేమలో ఉన్న ఇద్దరు వ్యక్తులు తమ బంధాన్ని ఓ విలక్షణమైన పద్ధతిలో నెరవేర్చిన తీరు అందరినీ ఆలోచింపజేస్తుంది. ఇక ఈ ఘటన ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు, కానీ లోతుగా ఆలోచిస్తే మాత్రం ఇది తండ్రి పట్ల ఉన్న ప్రేమకి, బాధ్యతకి, ఆత్మీయతకి ప్రతీకగా కూడా చెప్పవచ్చు. జీవితంలో కొన్ని కోరికలు సకాలంలో తీరకపోయినా మనం తీసుకునే కొన్ని నిర్ణయాలు ఆ కోరికకు అర్థం ఇవ్వగలవు. అప్పు తీసుకున్న ఈ నిర్ణయం అతని తండ్రికి ఇచ్చిన ఒక గొప్ప గౌరవంగా నిలిచిపోతుంది. ఇలాంటి అనుకోని నిజ జీవిత సంఘటనలు మనం ఎప్పటికీ మర్చిపోలేం. ఒక కొడుకు తన తండ్రిపై ఉన్న ప్రేమను తెలియజేసిన తీరుపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. Thank you.